Welcome to V1 news Telangana. Bhainsa టౌన్లోని 5వ, 6వ వార్డుల రేషన్ షాపుల వద్ద ముధోల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే భోస్లే నారాయణరావు పటేల్ సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమం ద్వారా పేదవారికి నాణ్యమైన బియ్యం అందించాలని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. సందర్భంగా నారాయణరావు పటేల్ మాట్లాడుతూ, మా ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్తోంది. భవిష్యత్తులో మరిన్ని సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి పేద ప్రజలకు మద్దతును అందిస్తామని అన్నారు. అలాగే భైంసా టౌన్ అభివృద్ధికి ఇప్పటికే 2 కోట్లు కేటాయించామని, మరిన్ని పనులను త్వరలో పూర్తి చేస్తామని తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తిగా ప్రధాని మోదీ ఇచ్చిన జన్ధన్ ఖాతాలకు 15 లక్షలు హామీపై ఇప్పటికీ ప్రజలు ఎదురు చూస్తున్నారని ఆయన వ్యాఖ్యానించారు. కార్యక్రమంలో భైంసా తహసీల్దార్, market committee chairman Anandarao Patel, vice chairman Farooq, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ ఓంప్రకాష్ లడ్డా తదితరులు పాల్గొన్నారు.
ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ పథకం అంటే ఇంతకుముందు మనకు దొడ్డు బియ్యం వచ్చేది, దానికి బదులుగా అందరూ ఒకే విధంగా తినాలి అని చెప్పేసి, అందరికీ సమానత్వం ఉండాలి అని చెప్పేసి గౌరవ అంటే మన రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు నుంచి అంటే ఏప్రిల్ 1వ తారీఖు నుంచి అందరు కార్డు లబ్ధిదారులకు సన్న బియ్యం పథకం ఈ రోజు నుంచి మనం జారీ చేస్తున్నాము. మన భైంసా మండలంలో మొత్తం 80,000, సుమారు 80,000 కార్డుదారు అంటే యూనిట్లు ఉన్నాయి. మొత్తం 27,000 కార్డులు ఉన్నాయి. మొత్తం ఆ కార్డులలో 81,000 వరకు యూనిట్లు ఉన్నాయి. ఆ మొత్తం యూనిట్లకు కూడా
बस फ्री करे, 200 यूनिट करंट फ्री करे, दे रही है। उसमें एक वादा ये भी था कि बारीक चावल जो अभी कांग्रेस
యువ వికాసం అనే ఒక కార్యక్రమం చేపట్టింది. దాన్ని కూడా అందరు సద్వినియోగం చేసుకున్నారా. మరి ప్రభుత్వానికి అండగా ఉండి రేపు రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని మీరు బలపరచాలని తెలియజేస్తూ మీ అందరినీ కోరుకుంటూ.
2000 అది 4000 ఇస్తున్నారు. గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మనతో విడిపోయిన తర్వాత, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా 4000 పెన్షన్ ఇవ్వడం. మీకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, డిమాండ్ చేస్తున్నాము, కంపల్సరీ మీరు మన ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ ఏదైతే ఉంది వాళ్ళకి ఎన్నో రకాల హామీలు ఇచ్చారు, పూర్తిగా కాలేదు. ఇప్పుడే సోదరులు చెప్పిన బాధలు కంప్లీట్ చేయకుండా ఈ ప్రభుత్వం ఏదైతే ఉంది 6 గ్యారెంటీలు 420 హామీలని చెప్పడం ప్రభుత్వంలో రావడం జరిగింది. పెద్దలు రేవంత్ రెడ్డి గారు సంతోషంగా మేము ఒకటే మా భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం, సార్ మీరు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు పూర్తిగా చేయండి. ఇప్పుడు 15 మంత్స్ అయింది, ఇంకా 3 సంవత్సరాలు కూడా ఉంది.
ఏ హామీలు ఇచ్చారో అది కంప్లీట్ చేయడని మా భారతీయ జనతా పార్టీ.
అక్కడ పోయిన తర్వాత మనం చాటలు వేసి చేస్తామమ్మా. చెడు ఒక్కొక్కటి తీసేస్తాం, మంచి ఒక్కటి తీస్తాం. ఆ చెడుని మనం వదిలేసి మీకు ఇంకా ఇల్లు అనుకోండి, పెన్షన్ అనుకోండి, రేషన్ కార్డులు అనుకోండి, ఏ సమస్య పోయినా మన దగ్గర మన నాయకులు ఉంటారు. ఇక్కడ చందులాల్ 10 ఏళ్ళు మీరు గెలిపించారు, మళ్ళీ కూడా గెలుస్తారు ఆయన. గంటాపదం చెప్తున్నా, ఆయన పనిచేసే కార్యక్రమాల పరం. శంకర్ ఉన్నాడు, మా కార్యకర్త ఉన్నాడు ఇక్కడ. ఏదేమైనా తప్పకుండా మీకు ఇచ్చిన హామీ ప్రకారం గతంలో మంచినీటి హామీ అనుకోండి, ఈ పోల్స్ అనుకోండి, గోపాలరావు నగర్లో కాలనీ అనుకోండి, ఇవన్నీ గతంలోనే మేము చేసినాం. వేరే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అనుకోండి, ఇంకొక 5 సంవత్సరాలు టీడీపీ హయాంలో అనుకోండి, ఒక్క పని ఇక్కడ జరగలేదు. కాబట్టి ఎవరైనా చర్చకు వస్తే మేము దానికి సిద్ధంగా ఉన్నాం. మేము ప్రూఫ్తో సహా, డాక్యుమెంట్ ఎవిడెన్స్తో సహా వాళ్ళకు ఇస్తాం. ఏదేమైనప్పటికీ ఈరోజు మంచి రోజు. ఇంకోటి తహసీల్దార్ గారు కూడా చెప్పలేదు, నేను చెప్తా. ఎస్ఐకి నువ్వు పోతావా, నేను ఇక్కడికి వెళ్ళి సిఐకి పంపిస్తాను, నేను వస్తా అంటే సిఐ పోయి పట్టుకున్నారు మీ కల్లూరులో. లోడ్ కాల్ చేసి దానికి సీజ్ చేసి లోపల వేసేసారు. అందుకోసం అవినీతికి తావు లేకుండా మీకు తప్పకుండా మీ ఎంబడి మేము ఉంటాం. కొన్ని సమస్యలు మీరు కూడా మాకు చెప్తారు, మాకు కూడా ఫండ్స్, నిధులు, పైసలు బట్టి మనం చేస్తాం. మన ఇంట్లో ఒకవేళ నలుగురు పిల్లలు ఉంటే మనం ఒకటేసారి పెళ్లి చేయం, ఒకసారి కొందరిది ఒకసారి కొందరిది ఇట్లా చేస్తాం. మీకు అన్ని విధాలుగా ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ మీరున్నారు, బాసర్కి బొండి, అడెల్లికి బొండి, ఫ్రీ బస్ ఒక రూపాయలు తగులుతుందమ్మా మీకు? తగులుతుందా? बहन आपका निर्मल निर्मल गए तो पैसे लग रहे कि? అందుకోసం తప్పకుండా మేము మీకు సాయం చేస్తాం.
आज जो है एक साल के ऊपर हो गया कांग्रेस सरकार आने के बाद जो भी रेवंत रेड्डी साहब ने वादे किए हैं वो एक एक अपन कर रहे हैं। तो केसीआर प्रभुत्व में जो है सो पूरा कर्जा करके पूरा परेशान कर दिए। इस वास्ते हर स्कीम को अपने को देर हो रहा। वो ऐसा होगा कि कौन सा भी डिपार्टमेंट है पूरा कर्जा है। तो इस वास्ते उन्होंने एक एक सेट करते हुए आज अपन देखे महिलाओं को किधर जाने का है तो वो पैसे नहीं दिए तो मर्द पैसे नहीं दिए तो अपने को जो है बस में जाने के वास्ते फ्री सहूलत दिया गया है। वैसा ही गैस बुड्ढी का जो है सो आज जो है सो महिला 500 रुपये में गैस बुड्ढी आ रहा और तुम्हारे को जो है सो करंट का कम 700, 800, 1000 1000 बिल आता था अपने को। तो आज जो है सो 200 यूनिट बोले तो आज जो है सो तुम्हारे को 600, 700 रुपए कम से कम बेनिफिट हो रहा अपने को। वो तो साल को जो है सो 8,000 रुपए का अपने को करंट में खाली बेनिफिट हो रहा। तो ऐसे बहुत स्कीमा अभी दे रहे हैं। अभी जो है सो अपने को और जो स्कीम्स है और करने के हैं तो अपने को पैसा नहीं रहने से थोड़ा थोड़ा हलो हलो देर हो रहा। जैसा कि काश्तकार का ऋणमाफी है, जैसे कि अब 21,000 करोड़ तक का जो है सो अपने को ऋणमाफी हुआ। और जो है सो आज रैतु भरोसा जो है सो 4 एकड़ तक हुआ, उसको और होते जैसे ही पैसे आएंगे वैसा वैसा एक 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 डालते जा रहे हैं। जैसा कि और महिलाओं की पेंशन है, हर चीज है पूरा।
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.